చేస్తూ ఉండగా కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనడానికి పర్మిషన్ ఇప్పించి నాకు రసరంజన్లో నాకు మంచి మంచి అవకాశాలు ఇప్పించారు.
హుహు.
ఆ విషయంలో రమణాచార్య గారికి ఎప్పుడు నేను, మా అబ్బాయి విజయ్ కూడా
హ్మ్. ఆయన కూడా నాటకాలు వేస్తారా?
మేమిద్దరం కూడా కలిసి ఆడాము ఎక్కువ. తర్వాత
హ్మ్. హ్మ్. మీ నుంచే ఆబ్వియస్లీ మీ అబ్బాయికి ఆ అభిరుచి వచ్చుంటుంది.
అంటే ఏమైందంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, నాటకాలు చేస్తున్నాను. రసరంజన్లో మన కల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టినటువంటి నాటకాలన్నింటిలోనూ నన్ను పార్టిసిపేట్ చేసేవాళ్ళు. ఒక మంచి వేషం, ఒక మెయిన్ వేషం.
హ్మ్.
అట్లాగే మన డిఎస్ఎన్ మూర్తి గారు, డాక్టర్ ఎంఎన్ శర్మ గారు, చాట్ల శ్రీరాములు గారు, దుగ్గిరాల సోమేశ్వరరావు గారు, వీళ్ళందరి దగ్గర పెద్ద పెద్ద వాళ్ళందరి దగ్గర, నారాయణ గారు, బి నారాయణ గారు అని ఉండేవారు ఆయన, వాళ్ళందరి దగ్గర నేను వర్క్ చేశాను.
ఆ!
వాళ్ళందరితో చేసినప్పుడు ఏంటంటే ఒక పేరెన్నిక కన్న నాటకంలో ఒక మంచి ఒక ప్రముఖ పాత్ర నా చేత చేయించేవాడు.
హుహు.
అలా చేసుకుంటూ వచ్చాను. ఈ వచ్చిన క్రమంలో మొదటి నుంచి నేను అక్కడ నాటకాలు పరిషత్తులకు వెళ్ళేటప్పుడు కూడా మరి నేను జాబులో ఉండేవాడిని కదా, ఈ వర్క్ అంతా మా చిన్నబ్బాయి చూసేవాడు.
అవును. ఓహో!
చిన్నబ్బాయి అంటే ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకురావాలి, ఆ అమ్మాయిని మళ్ళీ పంపించాలి, అమ్మాయి భోజనం చూడాలి, ఇంట్లోనే ఉండేవాడు. మా ఇంట్లోనే మా మిస్సెస్ను వాడు చూసేవాడు.
హ్మ్.
మరి అట్లా వాడు ఎక్కువ ఇంటర్మీడియట్తో ఆగిపోయాడు వాడు చదవకుండా.
హ్మ్.
వాడు ఒక వేషం వేసేవాడు, వాడు క్యారెక్టర్ చేసేవాడు.
హ్మ్.
అలా వస్తూ వస్తూ నేనేం చేశానంటే 2008లో మేము 90లో పెట్టుకున్న సంస్థ శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరు అని, ఇక అది వాడిని ఎత్తిన పెట్టాను.
హ్మ్. హ్మ్.
2008 నుంచి వాడే డైరెక్ట్ చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్.
వాడి దర్శకత్వంలోనే దరిదాపు 15 నాటికల దాకా ఆడాను నేను, 10-12 నాటికలు ఆడాను.
హుహుహుహు. హ్మ్.
నాకు వాడి దర్శకత్వంలోనే నంది అవార్డు తీసుకున్నాను.
ఓహ్!
వాడి దర్శకత్వంలోనే నేను నంది అవార్డు తీసుకున్నాను, అంతకుముందు తీసుకోవాలి నేను.
హ్మ్.
అట్లా వాడేంటంటే వాడికి తెలిసింది నాటకం, ఇక రెండో తెలియదు వాడికి. ఇప్పుడు నేనన్నా అంటే ఇటు వృత్తిపరంగా అకౌంట్స్ తెలుసు నాకు, లేదా సర్వే తెలుసు, డాక్యుమెంటేషన్ తెలుసు, ఇలా చెప్పగలుగుతాం.
హ్మ్.
వాడికి నాటకం తప్ప ఇంకేం తెలియదు.
ఏమి తెలీదు. చాలా విశేషం సార్. మీరు ప్రోత్సహించడం గూడా. ఎందుకంటే పిల్లలు స్థిరపడిపోవాలి. ముందు ఒక డిగ్రీ వచ్చేయాలి అర్జెంట్‌గా.
అంటే ఇప్పుడు మరి ఎక్కువ కాలాన్ని నువ్వు వెచ్చించి నేర్చుకున్నది నా పక్కన అది ఒకటే.
అవును.
పెద్ద అబ్బాయి ఏం చేశాడు, ఈ తాతల తండ్రుల నుంచి వస్తున్న వృత్తి చేస్తానన్నాడు, ప్రైవేట్గా చేసుకోవచ్చు కదా, నేను ఇదే చేస్తానన్నాడు.
అవును.
డాక్యుమెంటేషన్ సర్వే వాడు ఉండిపోయాడు ఊళ్ళో.
హ్మ్.
మేమిద్దరం హైదరాబాద్ వచ్చాం.
హ్మ్.
వీడు ఇది నేర్చుకున్నాడు, నాతో తిరుగుతూ మన సోమేశ్వరరావు గారి దగ్గర పనిచేశాడు వాడు, శర్మ గారి దగ్గర, దేశన్ గారి దగ్గర, వీళ్ళందరి దగ్గర ఏవో నాటికల్లో వేషాలు వేస్తూ వచ్చేవాడు. తర్వాత మన కోట్ల హనుమంతరావు గారితో మాయాబజార్ అని ETV 2 అది వచ్చేది, అందులో ఎక్కువ ఎపిసోడ్స్ చేశాడు వాడు.
అవునవును. హ్మ్.
అట్లా ఇక అదే వాడి వృత్తి అయింది.
హ్మ్.
ఆ వచ్చే క్రమంలో వాడి నాటికలు ఎక్కువగా వర్క్ చేశాను నేను.
హుహుహుహు.
వాడికి దరిదాపుగా 13 నందులు వచ్చినాయి అనుకుంటా, 13 ఉన్నాయి నందులు, నాకు ఒక్కటే ఉంది.
తండ్రి అయితే మురిసిపోతూ ఉంటారు మీ అబ్బాయిని చూసి మీరు.
మర్చిపోయేది ఏమన్నా బ్రతుకు తెరువు ఉంటే చాలండి, ఎవరైనా సరే కావాల్సింది ఏంటి ఇప్పుడు,
అదే అంటే నేను అదే ఇందాక నుంచి నేను ఏది తెలుసుకునే ప్రయత్నం చేస్తాను అంటే బ్రతుకు తెరువే అందరి మధ్యతరగతి కుటుంబాల్లో అంతే, అందులో పెద్ద కుటుంబాల్లో.
అంతే కదా. మరి దాని మీదే బతికాడు వాడు. వాస్తవంగా ఇప్పుడు ఒక నాటిక తీసేవాడు, 70 ప్రదర్శనలు ఆడేవాళ్ళం ఇద్దరం కలిసి. ప్రదర్శనకి 1000, 1500, 2000, 1000, 1500, 2000 మిగిలేవి. అదే వాడి సంసారం. నన్ను ఎప్పుడూ వాడు పాపం డబ్బులు అడగలేదు. దాంతోనే వాడేమన్నా అంటే ఇక్కడ ఉంటే నాకు ఖర్చు ఎక్కువ పెరుగుతుందని చెప్పి ఊళ్ళోనే సెటిల్ అయ్యాం అందరం. అక్కడే ఇల్లు కట్టుకున్నాం, అక్కడే ఉంటా.
వస్తూ పోతూ ఉండేవారా?
ఇప్పటికీ వచ్చిపోతాడు.
ఓహోహోహో,
ఇప్పుడు సంక్రాంతికి వస్తున్న సినిమా చూసే ఉంటారు మీరు, అందులో చేశాడు కదా, అందులో ప్రెసిడెంట్గా చేశాడు.
చాలా హిట్ అయిన సినిమా. అవును.
అట్లా
కానీ సినిమా ఇండస్ట్రీ మిమ్మల్ని గుర్తించడమో, గుర్తుపట్టడమో, లేకపోతే మిమ్మల్ని వెంటనే తీసుకురావడంలో ఆలస్యం ఎందుకు జరిగింది?
అంటే మనం కూడా అప్రోచ్ అవ్వాలి కదా, మనం అవ్వలేదు కదా.
ఆ చొరవ చూపించాలి. అవును.
ఇప్పుడు వాళ్ళు చూసినప్పుడు మనల్ని పిలిచారు, వాళ్ళకి నచ్చి. ముందు నుంచి మనం అప్రోచ్ అయ్యి ఉంటే మరి పిలిచేవాళ్ళే మనకి తెలియదు. మనం అప్రోచ్ అవ్వలేదు, మన పని మనం చేసుకుంటూ మన నాటకాలు మనం ఆడుకుంటూ ఉన్నాం.
అవును.
ఇప్పుడు మా చిన్నబ్బాయికి కూడా పాపం అనిల్ రావిపూడి గారు 2 సినిమాల్లోనూ వేషాలు ఇచ్చి మంచి వాడు పికప్ అవటానికి ఒక మంచి ఊతం ఇచ్చారు ఆయన బ్రతుకు తెరువుకి. లేకపోతే ఎక్కడొచ్చేది?
కరెక్ట్, అంతే కదా.
ఆ F3లో చేశాడు, మళ్ళీ ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాలో చేశాడు.
అవును,
2 వేషాలు కూడా ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేస్తారు.
కరెక్ట్. అవును అవును అవును. ఇది మీరు సార్ ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు మిమ్మల్ని తీసుకొచ్చారా?
ఫస్ట్ అంటే నేను ఈ 2021కి ముందు ఒక 15 సినిమాలు చేశాను. ఇక్కడ ఉంటున్నాను కదా, ఇక్కడ నాటకాలు చేసేటప్పుడు అనే ఒక వేషం ఉంది నువ్వు చేయాలి అంటే, ఎందుకంటే మోహన్ కృష్ణ గారు ఏంటంటే మొట్టమొదటి ఫిల్మ్లో నాకు అవకాశం ఇచ్చారు. మన తనికెళ్ళ భరణి గారును మోహన్ కృష్ణ గారు పిలిచి కూర్చోబెట్టి ఇందులో చేయాలి రమణ అంటే చేద్దాం సార్ అన్నాను, చేశాము. గ్రహణం.
అదే అదే
తర్వాత మోహన్ కృష్ణ గారు ఆయన ప్రతి సినిమాలోనూ వేషం ఇస్తూ వచ్చారు నాకు.
గోల్కొండ హై స్కూల్లో ఉన్నారు.
గోల్కొండ హై స్కూలు, తర్వాత అష్టాచమ్మ, తర్వాత మాయాబజారు. ఆ తర్వాత ఏమైందంటే నేను ఇటు రిటైర్ అయ్యి నాటకాల్లో తిరగటంలో నేను ఆయన్ని కలుసుకొని చేయలేకపోయాను. ఆ తర్వాత మళ్ళీ రీసెంట్గా ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలో చేశాం ఆయన దగ్గర.
ఎలా సార్ అంటే ఇప్పుడు ఈ రంగస్థలం నుంచి టీవీ నుంచి సినిమాకి వచ్చాక ఇప్పుడు జీవితం బాగుందనిపిస్తుందా, హాయిగా ఉందనిపిస్తుందా? అంటే అంత కష్టం ఉండదు కదా మీకు రిలేటివ్లీ.
కష్టం ఉండదండి, హాయిగానే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యంగా బ్రతుకు నడిచిపోతుందండి ఇక్కడ.
బ్రతుకు నడిచిపోతుంటే కష్టం కూడా సుఖంగానే ఉంటుంది.
అవును అవును అవును
ఆ బ్రతుకు నడిచే దాంట్లో కనుక ఎగుడు దిగుళ్ళు ఉన్నా, నడవటానికి కష్టంగా ఉన్నా మనకి సుఖం కూడా చాలా కష్టంగానే ఉంటుంది.
అవును. అంటే అప్పటి జీవన శైలి కూడా చాలా డిఫరెంట్గా ఉండేది మీకు. ఊళ్ళకి మార్పులు, ఊరు నుంచి.
అంటే మొదటి నుంచి కూడా మా ఫ్యామిలీలో మా ఆవిడ నేను ఒక ప్లానింగ్ ప్రకారం నడిచిన వాళ్ళం ఇద్దరం. మనకు వచ్చేదంతా, మనం ఖర్చు పెట్టాల్సిందంతా, మనం ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు చేయాలి ఏంటి,
మీ చిట్కాలు చెప్పండి సార్, ఎలా నడిపించేవారు ఇల్లు? అంటే ఎంత వచ్చింది అవన్నీ కాదు, అదే అంటే మీ దృష్టిలో 2 రూపాయలు వెనకేసుకోవాలంటారా?
ఆవిడే నడిపించేది. నేను ఆవిడకే ఇచ్చేవాడిని డబ్బులు. తప్పనిసరిగా. ఇవాళకి కూడా నేను 2 రూపాయలు కాదు 20 రూపాయలు వెనకేయమనే చెప్తాను. ఇవాళకి కూడా మేము ఎక్కువగా ఖర్చు పెట్టేవాళ్ళం కాదు. ఎప్పుడన్నా చూస్తే సినిమా చూసేవాళ్ళం. గతంలో కూడా నాటకం మీద కూడా 300 రూపాయలు వస్తే 3 రూపాయలు నేను బాబా గారికి పంపుకునేవాడిని అప్పుడు. Till today percentage percentage ఆయనకి పంపుకుంటూనే ఉంటాను.
You do that. Puttaparthi sir లేకపోతే షిరిడి బాబా గారు?
షిరిడి బాబా గారు
షిరిడి బాబా గారు. షిరిడి బాబా గారి భక్తులు మీరని తెలుసు బాగా, ఎంత చాలా చాలా భక్తులని.
అది భక్తులు అని తెలిసినా తెలియకపోయినా మన ధర్మంగా, అంటే ఆయన వల్ల మనకు వచ్చింది భిక్ష అనుకొని నేను,
ఏదో ఒకటి జరుగుండాలి కదా సార్ మీకు అంత.
అంటే నా సంస్థ పేరే అది, శ్రీ సాయి ఆర్ట్స్ కొలకలూరు.
అయినా కూడా శ్రీ సాయి ఆర్ట్స్ అని పెట్టడానికి కూడా
అంటే ఏ కారణం ఏంటి అంటారా, మా అప్పుడు అంది మన సంస్థ పేరు ఏం పెట్టుకోవాలంటుంటే బాబా గారి పేరు పెడదాం అంది మా ఆవిడ.
అంటే మామూలుగా
అంటేనే సాయి ఆర్ట్స్ అన్నాం. అంటే ఇప్పుడు అప్పుడు ఏం జరిగేది, 300 మిగిలేవి నాటకం ఆడొస్తే. ఆ 300లో కూడా మా తెనాలి స్టేషన్కి వెళ్ళే పక్కనే బాబా గారి టెంపుల్ ఉండేది. ఆ హుండీలో 3 రూపాయలు వేసి వెళ్ళిపోయేవాడిని.
అంటే బాబా భగవంతుడి స్పర్శ ప్రతి వాళ్ళు ఏ వృత్తిలో ఉన్నా తెలుసుకోవాలంటారు కదా, మీకు ఎలా చెప్పండి, ఎలా అని చెప్పడమే.
నాకు బాగా నాకు ఎట్లా అంటే నేను గురువులందరూ ఒకటిగానే భావిస్తాను. నేను అయ్యప్ప గారి భక్తుడిని.
అవును, అయ్యప్ప మాల కూడా చాలా వేస్తారు.
ఫ్రమ్ 84 నుంచి 39 సంవత్సరాలు. మొన్న ఫిబ్రవరిలో కూడా వెళ్ళొచ్చాను. ఇప్పుడు ఈ ఫిబ్రవరికి వెళ్ళడానికి ఏమైంది, బైపాస్ చేశారు కాబట్టి చన్నీళ్ళు చేయకూడదు, కాస్త ఎండలో వచ్చాక వెళ్ళండి అంటే రేపు మార్చిలో వేసుకుని ఏప్రిల్కి వెళ్దాం అనుకుంటున్నాను.
మాల వేసుకుంటారు మీరు ప్రతి సంవత్సరం, అంత నిష్టగా పాటిస్తారని.
ప్రతి సంవత్సరం అదే నాకు భిక్ష అన్నం పెట్టింది ఈ స్వామి, అన్నదాన ప్రభువే శరణం అయ్యప్ప.
శరణం అయిపోయా.
నాకు అంత నమ్మకం. అయితే ఏంటంటే బాబా గారు కూడా ఒక గురువే కాబట్టి మేము ఆయనకి పంపుకోవటానికి అలవాటు పడిపోయాను మొదటి నుంచి.
బాబా గారి గురించి మీకు ఏమైనా అనుభూతులు, అనుభవాలు అయ్యాయా? అంటే చాలామంది చెప్తారు, ఇలా నేను అనుకున్నాను, జరగదు ఇంకా అని అనుకుంటున్న సమయంలో ఒక మలుపు వచ్చింది అని,
నాకు అవన్నీ ఈయన రూపంలో జరిగాయి, మాకు అయ్యప్ప గారి రూపంలో.
అయ్యప్ప స్వామి రూపంలో.
అవి చెప్పాలి అంటే మీకు 84లో వేసుకున్నాక 94లో నేను అనుకున్న పైకెక్కుతూ నేను వెళ్ళి మరి ఎవరిని అడగలేను. మా అత్తయ్యలు ఉండేవాళ్ళు ఇద్దరు, వాళ్ళు అడుగుతుండేవాళ్ళు, ఏరా నువ్వు నాటకాలు వేయటమైనా టీవీలో కనిపించేది ఏమైనా ఉందా అని. మరి వాళ్ళందరూ ఇట్లా అడుగుతున్నారు, నన్ను ఎట్లా చేస్తావో తెలియదు, నాకు టీవీలో చేయాలని ఉంది, టీవీలో నాకు అవకాశాలు ఇప్పించు, అయితే నేను వెళ్ళి అడగటానికి ఇక్కడున్నాను నేను, అవేమో ఎక్కడో ఉన్నాయి, ఎవరి ద్వారా అడిగిస్తావో నాకైతే తెలియదు, నా చేత పని చేయించుకున్న వాళ్ళు ఎవరు నాకు డబ్బులు ఎగ్గొట్టడానికి వీల్లేదు, మరి నా ఉద్యోగం పోకూడదు.
అన్నీ ఓకే.
కొండెక్కుతూ,
అదే
ఇరుముడితో కొండెక్కుతూ
అనుకున్నారు.
అనుకున్నాను. నెక్స్ట్ ఇయర్ ఈటీవీ వాళ్ళు యాజమాన్యం నన్ను పిలిచారు, ఉంచుకున్నారు. అప్పుడు ఒక మాటల సందర్భంలో నేను అన్న కూడా అన్నా, ఏదైనా కంటిన్యూస్గా ఉండే సీరియల్ వస్తే చెప్పండి సార్, నేను జాబ్ వదిలేస్తాను అన్నాను. అంటే రామారావు గారు కోపడ్డారు నన్ను. రమణ గారు నేను, రమణ గారు తప్ప మాట అనకండి ఇంకెప్పుడు, మీరు జాబ్ మాత్రం వదులుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. మీ వీక్ పాయింట్ ఏంటో చెప్పాను. నేను చెప్పాను నాకు అలవాటు లేదండి, అందుకని నేను డిపార్ట్మెంట్స్లో చెల్లను, ఫ్యామిలీ ఏమో పెద్దది నాకు, అందుకని
అవును, అంటే మీరు అనేది లంచాలు తీసుకోవడం అలవాట్లేదు అంతే. మామూలుగా మీరున్న డిపార్ట్మెంట్ అలాంటిదేగా.
ఆ మాట మనం బహిరంగంగా అనుకోకుండా నేను సైలెంట్గా అన్నా మీతో.
అదే అదే అది సైలెంట్, అర్థమైంది అర్థమైంది.
కాబట్టి మరి ఇలా అయితే నేను సెలవు పెట్టుకొని పని చేసుకుంటే తప్పుగా ఉండదు, నాకు ఏదైనా వర్క్ ఇస్తూ ఉండండి అంటే మీకు ప్రతి నెల మేము ఒక 4-5 రోజులు వర్క్ ఇస్తాం, చేసుకోండి, ఉద్యోగం మాత్రం వదిలిపెట్టదు అన్నారు. ఆయనే కాదు, తర్వాత ఎండీగా చేసిన ప్రసాద్ గారు కూడా ఇప్పుడు నా షూటింగ్ స్పాట్లోకి వస్తే నేను లేచి నుంచునేవాడిని సహజంగా. పలకరించి వెళ్తూ మీరు జాబ్లో ఉన్నారు కదా, జాబ్లో అని వెళ్ళేవాడు. అంటే మానేశానేమో వద్దనేవాడు. అట్లాగే నాకు వచ్చిన అధికారులు కూడా నాకు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తెప్పించి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి అవకాశం ఇచ్చి చాలా హెల్ప్ చేసి పెట్టారు. ఓడి ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్ మనకి నంది నాటకాలకు కానీ ఏ నాటకానికి వెళ్తున్నా. ఒకవేళ మన కల్చర్ డిపార్ట్మెంట్ నాటకాలు ఎక్కువ ఆడాను నేను, మన రమణాచార్య గారు వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన వాటన్నిటికీ నాకు లెటర్ రాసి పంపించి ఓడి తెప్పించేవాళ్ళు. అట్లా బాగా ఎంకరేజ్ చేశారు నన్ను. లేకపోతే నేను రంగస్థల నటుడిగా హైదరాబాద్లో నిలబడగలిగేవాడిని కూడా కాదు. నాకు అంత అవకాశం ఇచ్చారు.
అవును అవును, కరెక్ట్.
ఎందుకంటే అంటే నా ఊరంటే నాకు ఒక గొప్పతనం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న హైదరాబాద్లో ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళైనా ఇక్కడున్న వాళ్ళైనా హెమాహెమీలు ఉన్నారు. మరి వాళ్ళందరి ముందు నేను కూడా ఒక రేణువుగా లాగా అయినా నుంచోగలిగాను అంటే కారణం రమణాచార్య గారు, రసరంజన సంస్థ. ఇప్పటికీ ఎప్పటికీ నేను దండం పెట్టుకుంటా వాళ్ళకి.
ఆ కృతజ్ఞత ఉంటుంది. రైట్.